ఓం నమో వెంకటేశాయ, నమో తిరుమలేశాయ. చక్రతీర్థం ముఖ్య విషయం ఏమంటే, వర్షాకాలంలో ప్రసిద్ధి చెందిన చిన్న జలపాతం, రాతి నిర్మాణాలు పక్కనే ఉన్న ఆలయం. tirumala బస్ స్టేషన్ నుండి 2 కిలోమీటర్ల దూరంలో, tirumala Tirupati Balaji ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న చక్రతీర్థం శిలాతోరణం సమీపంలో ఉన్న నీటి ప్రదేశం మరియు ఆసక్తికరమైన పురాణాలలో ముడిపడి ఉంది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు తపస్సు చేయాలనుకున్నప్పుడు మరియు ఈ స్థలాన్ని శుభ్రం చేయడానికి విష్ణువు తన సుదర్శన చక్రంలో మునిగిపోయాడు. తద్వారా ఒక బిలం ఏర్పడింది. tirumalaలోని ప్రసిద్ధ సందర్శన స్థలాలలో ఇది ఒకటి. ఈ క్షేత్రాన్ని సందర్శించడం భగవంతుని పాదాలను తాకినంత పుణ్యంగా పరిగణించబడుతుంది. ఇది భక్తులను వారి కష్టాల నుండి విముక్తి చేస్తుంది. ఇక్కడి జలపాతం చూడదగ్గ అద్భుత దృశ్యం మరియు బ్రహ్మోత్సవ ఉత్సవ సమయంలో వెంకటేశ్వరుని విగ్రహాన్ని తీసుకువచ్చే ప్రదేశం. మరియు ఇక్కడ చక్రతీర్థ ముక్కోటి అని ఒక ఉత్సవం నిర్వహిస్తారు. చక్రతీర్థ ముక్కోటి అనేది తమిళ సౌర మాసం ప్రకారం తులామాసంలో వచ్చే మార్గశీర్ష శుక్ల ద్వాదశి నాడు నిర్వహించబడే గొప్ప వేడుక. విశ్వంలోని 3.5 కోట్ల పుణ్యధారలు ఈ రోజున చక్రతీర్థంలోకి వచ్చి నివసిస్తాయని ఆగమాలు సూచిస్తున్నాయి. అందుచేత ఇది చాలా గొప్ప విశ్వాసంతో మరియు భక్తితో జరుపుకుంటారు. tirumalaలో పవిత్రమైన కార్తీక మాసంలో జరుపుకునే ముఖ్యమైన పండుగలలో ఒకటి చక్రతీర్థ ముక్కోటి. ఇది సోమవారం అత్యంత ధార్మిక ఉత్సాహంతో నిర్వహించబడుతుంది. తమిళ కార్తీక మాసం ప్రకారం ప్రతి సంవత్సరం శుద్ధ ద్వాదశి రోజున చక్రతీర్థం ముక్కోటి కార్యక్రమం జరుపుకుంటారు. ఉదయం పూజా కార్యక్రమాల అనంతరం అర్చకులు, ఇతర ఆలయ సిబ్బంది డోలు వాయిద్యాలు, సంప్రదాయ సంగీతాల నడుమ చక్రతీర్థం చేరుకున్నారు. చక్రతీర్థం వద్ద ఉన్న శ్రీవారు, శ్రీ నరసింహస్వామి, శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహాలకు, శ్రీ సుదర్శన చక్రతాళ్వార్కు అభిషేకం, పుష్పాలంకరణ మరియు ఆరాధన నిర్వహించి భక్తులకు ప్రసాద వితరణ చేస్తారు. తర్వాత ఆలయానికి తిరిగి వస్తారు. పురాణాల ప్రకారం ముక్తిపద చక్రతీర్థం వద్ద 12 సంవత్సరాలు తపస్సు చేస్తున్న ఒక భక్తుడిని రాక్షసుడు దాడి చేస్తున్నప్పుడు మరెవరూ రక్షించలేదు. తన చక్రాయుధాన్ని పంపి రాక్షసుడిని చంపాడు. తర్వాత భగవంతుడు భక్తుని అభ్యర్థనపై సద్గురువులను కాపాడడానికి తన అత్యంత శక్తివంతమైన రంపం డిస్క్ను అదే ప్రదేశంలో విడిచిపెట్టాడు మరియు అందువల్ల ఈ ప్రవాహానికి చక్రతీర్థం అని పేరు పెట్టారు. వరాహ పురాణం ప్రకారం శేషాల శ్రేణుల్లోని 7 ప్రధాన ముక్తిప్రద తీర్థాల్లో చక్రతీర్థం అత్యంత ప్రముఖమైనదిగా తెలుపబడుతుంది. చక్రతీర్థం నందు శిలా.